Varanasi Sivavarma గారికి నమస్కారం. నా కొడుకు ఈ పరిస్థితిలో ఉంటారు, అందరు సహకారం చేసిర్రు. మీకు అందరికీ నమస్కారం. మీరు చేసిన సాయం నా కొడుకు అందింది. ట్రీట్మెంట్ మంచిగా జరుగుతుంది. నా కొడుకు ఇంక ఈ పరిస్థితిలో ఉన్నాడు. ఇంకా కోలుకునేది చాలా రోజులు, ఇంకెన్ని రోజులు పడుతుందో. మీకు అందరికి నమస్కారం. మీరందరూ సాయం చేసి నా కొడుకుని బతికించారు.
Varanasi Sivavarma గారికి నమస్కారం అండి. ఈరోజు చేసిన దాతలందరూ చార్ల కిరణ్కి సాయం చేసిన అందరూ అందింది. దాంట్లో ముఖ్యంగా వానరాశి శివవర్మ, తిరుపాటి మౌలాలి, కిన్నెర భగవతి, గంధం నాగరాజు, కిన్నెర సినీ యాదగిరి, తర్వాత సిరిశాల మస్తాను, గంజాయి జాని, మోటం కారు ప్రభాకర్ గారు మరియు తదుపరి గ్రూప్ అడ్మిన్లందరూ సాయం చేశారు. అన్ని గ్రూపులలో కూడా సాయం చేశారు. ఆ సహకారం అందింది. ఈరోజు అందజేస్తున్నాం ఈ డబ్బులు. దాని కొరకు అందరికీ నమస్కారం అండి. మీరు చేసిన సాయం ఎప్పటికీ మర్చిపోరు. నమస్కారం.